Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో సాంబార్ పౌడర్ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనం బయట కొనుక్కునే దానికంటే మనం ఇంట్లోనే చాలా సింపుల్గా సాంబార్ పౌడర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనం సాంబార్లోకే కాదు పులుసుల్లో కూడా వాడుకోవచ్చు. వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. సాంబార్ పౌడర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము.
మిరపకాయలండి ఒక ఫుల్ ప్లేట్ అంత తీసుకున్నాను నేను, ఒక 250 గ్రామ్స్ ఉంటాయి. కరివేపాకు అది ఒక ఫుల్ ప్లేట్ అంత తీసుకున్నాను. కందిపప్పు హాఫ్, శనగబేడలు ఫుల్ కప్ అండి. ఉద్దిపప్పు కాల్ కప్పు, ధనియాలు ముక్కాలు కప్పు, ఆవాలు కొంచెం, మెంతులు ఒక 20 గింజలు. ఇప్పుడు మనము పాన్ తీసుకున్నామండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాము. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని మనము శనగబేడలు చిన్న మంటతో వేగించుకుందాము. ఇలా కొంచెం బ్రౌనిష్ వచ్చాక కందిపప్పు యాడ్ చేస్తున్నాను. ఈ రెండు వేగినాక మనము ఉద్దిపప్పు యాడ్ చేసేసుకుందామండి. సన్న మంటలోనే వేగించండి, బాగుంటుంది టేస్ట్. మీరు పులుసుల్లోకి సాంబార్ పౌడర్గా యూస్ చేయొచ్చు, సాంబార్కి వేసుకోవచ్చు. ధనియాలు యాడ్ చేసేస్తున్నాను, ఆవాలు యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చే వరకు వేగించుకోండి. మెంతులు కూడా యాడ్ చేసేసాను. బెండకాయ పులుసు, దొండకాయ పులుసు, చామగడ్డ పులుసు, మీరు ఏ పులుసుల్లో కూడా ఈ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. 1 మంత్ ఉంచుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇలా సన్నగా వేగించుకున్నాక ఇలా బ్రౌనిష్ వచ్చాక ఇప్పుడు మనము మిరపకాయలు యాడ్ చేసుకుంటున్నామండి. కారానికి తగినట్టు మీకు మిరపకాయలు ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదు తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి. యాక్చువల్లీ ఎక్కువే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కందిపప్పు అవన్నీ యాడ్ చేసాం కదా, కారం తగ్గిపోతుంది. ఇప్పుడు నేను కరివేపాకు యాడ్ చేసుకునేసాను. కరివేపాకు వచ్చి ఎండిందే తీసుకోండి, పచ్చిది కాదు. నీడలోనే ఎండ పెట్టుకోండి ఇంట్లో. ఆ నీడలోనే ఎండ పెట్టుకున్న కరివేపాకు తీసుకున్నాను నేను.
ఇంగువ యాడ్ చేసుకుందాము. కొంచెం చల్లారనివ్వండి. తర్వాత ఇప్పుడు మనము మిక్సీకి వేసేసుకుందాము. ఫస్ట్ పైన ఉండే కరివేపాకు, మిరపకాయలు ఇవి ఫస్ట్ మనము కొంచెము తిప్పుకుందాము. ఇవి కొంచెం ఇలా పౌడర్ అయినాక ఇప్పుడు మనము కందిపప్పు, శనగబ్యాళ్ళు అవి వేసేసుకుందామండి. అంతే, దీన్ని కొంచెం ఫైన్ పౌడర్గా ఆడించుకోవాలి అంతే. ఇలా చూడండి, ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఇది మీరు 1 మంత్ కూడా ఉంచుకోవచ్చు. అంతేనండి, sambar powder ready. Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.